రేపు గురువారం రోజు మర్చిపోకుండా ఐదు రూపాయల బిళ్ళతో ఇలా చేయండి. ఐదు రూపాయల బిళ్ళతో ఇలా చేస్తే చాలు, లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీకు కావలసినంత డబ్బు వస్తుంది. అలానే కాకుండా మీ సంపాదన పెరుగుతుంది అని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి, ఐదు రూపాయల బిళ్ళతో ఈ పరిహారం చేయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. గురువారం రోజున ఈ పని చేయటం వల్ల మంచి శుభ ఫలితాలను చూడగలుగుతారని మనకు పండితులు చెప్పటం జరుగుతుంది. శాస్త్రాల ప్రకారం ఐదు రూపాయల బిళ్ళ పరిహారం చాలా శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్గా పరిగణించబడుతుందన్నమాట. ఐదు రూపాయలతో ఇలా చేయటం వల్ల డబ్బు సమస్య అనేది తీరిపోయి చక్కగా ఏంటంటేనండి మనకు చాలా చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటం మనం చూడగలుగుతాము. అలాగే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా మీకు కలగాలంటే ఖచ్చితంగా ఈ పరిహారం అయితే చేయండి. అసలు దీన్ని ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, ఐదు రూపాయల బిళ్ళ అంటే ఐదు అంటే అమ్మవారికి చాలా ఇష్టకరమైన సంఖ్య అన్నమాట. ఐదంటే లక్ష్మీదేవి చాలా ఎక్కువగా ఇష్టపడుతుందని కొన్ని పురాణాలు చెబుతున్నాయి. అలాగే కాకుండా ఏంటంటే అమ్మవారికి ఎంతో ఇష్టకరమైన అంటే ఈ బంగారు రంగులో ఉండే ఐదు రూపాయల బిళ్ళ ఉంటే మీ దగ్గర ఇంకా చాలా మంచిది. ఒకవేళ లేదనుకోండి, మీరు నార్మల్దైనా సరే ఐదు రూపాయల బిల్లని తీసుకొని పరిహారం చేయండి. ఎవరికైతే ధన సమస్య ఉంటుందో ఆ సమస్య తీరిపోవటానికి ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. అంటే నార్మల్గా మనం చూస్తూ ఉంటాం కదండి, ఎప్పుడూ కూడా మన జేబులో రూపాయి కూడా ఉండదు కదా. అలా రూపాయి లేని వారికి కూడా ఏంటంటే డబ్బు అనేది వారి జేబులో స్థిరంగా ఉండటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట ఈ పరిహారం ద్వారా. అలానే వచ్చేసి కొంతమంది ఏంటంటే పది రూపాయలను తీసుకుని అంటే బజారుకి వెళితే వాళ్ళకి ఒక ఇరవై రూపాయలు ఖర్చు అయిపోతాయి. అంటే ఒక పది రూపాయలు తీసుకెళ్తే వంద రూపాయలు ఖర్చు అయ్యే స్థాయికి మనము అంటే వెళుతూ ఉంటాం కదా. కొన్ని సిచ్యువేషన్లో కొన్ని సిచ్యువేషన్స్లో కూడా మనకు అలా వస్తూ ఉంటాయి కదా. అలాంటి సమస్య మీకు పదే పదే రాకుండా ఉండటానికి కూడా మనకు ఈ పరిహారం అనేది అనుకూలించటం జరుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ విధంగా అయితే మీరు ఆచరించండి, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. గురువారం రోజు ఎవరైతే ఐదు రూపాయల బిళ్ళతో లక్ష్మీదేవి పటం ముందు ఈ పరిహారం చేస్తారో వారికి ఖచ్చితంగా ఏంటంటే ధన సమస్య అనేది తీరిపోవటానికి అవకాశం అధికంగా ఉంటుంది అని మనకు పురాణాలు కూడా చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. పూర్వకాలం నుంచి కూడా ఈ పరిహారం ఆచరణలో ఉంది. కానీ ఇది చాలా అంటే అతి పురాతనమైన పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం అండి. కానీ దీన్ని చేయటం వల్ల మనకు మేలు జరుగుతుంది, మంచి శుభ ఫలితాలు కూడా రావటం అనేది మనం చూడగలుగుతామన్నమాట. మీరు ఏం చేయండి అంటే కనుకండి, గురువారం మనం చక్కగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఆ తర్వాత మనం ఏంటంటే లక్ష్మీదేవి పటం ముందు ఎరుపు రంగు పుష్పాలను పెట్టుకొని అనంతరం వచ్చేసి ఏంటంటే ఐదు రూపాయల బిల్లని తీసుకోండి. ఐదు రూపాయల బిల్లని తీసుకుని పరిహారం చేయండి. గుర్తుపెట్టుకోండి, మేము లక్ష్మీదేవిని గురువారం పూజించమండి, మేము సాయిబాబాని పూజిస్తామండి. లేదంటే ఇప్పుడు వారాహి అమ్మవారి నవరాత్రులు జరుగుతున్నాయి కదండి, అలా మీరు వారాహి అమ్మవారిని పూజించినా, లక్ష్మీదేవిని పూజించుకున్నా, సాయిబాబాని పూజించుకున్నా మీ ఇష్టదైవం ఎవరైనా పర్వాలేదు. అక్కడ ఏం చేయండి అంటే కనుకనండి, ఐదు రూపాయల బిల్లని పెట్టుకోండి. నార్మల్గా మనం ముందు చెప్పాం కదా, లక్ష్మీదేవికి ఐదు రూపాయల బిల్ల అంటే ఇష్టము. అలా కూడా అమ్మవారి పటం ముందు కూడా మీరు పెట్టుకొని పూజించుకోవచ్చు. నార్మల్గా మనం పూజ గదిలో అన్ని దేవుడి పటాలు ఉంటాయి కదండి. ఇప్పుడు మనము సాయిబాబాది పెట్టుకుంటాం, వెంకటేశ్వర స్వామిది పెట్టుకుంటాం, శివుడి ఫోటో ఉంటుంది మన ఇళ్ళల్లో, ఏంటంటే నరసింహస్వామి ఫోటో, ఇలాంటివన్నీ కూడా మనం పెట్టుకుంటాం. సర్వసాధారణంగా లక్ష్మీదేవి ఇలా పెట్టుకొని మనం పూజించుకుంటూ ఉంటాము. అలా మీ ఇష్టదైవం ముందు ఏంటంటే ఐదు రూపాయల బిల్లని పెట్టవచ్చు. లేని ఎడల ఏంటంటే లక్ష్మీదేవి పటం ముందు కూడా ఐదు రూపాయల బిల్లని పెట్టుకోవాలి. ఐదు రూపాయల బిల్లని ఎలా పెట్టండి అంటే కనుక నండి గుర్తుపెట్టుకోండి, మీరు కొంచెం అంటే ఒక చిన్న ప్లేట్ని తీసుకుని ఆ ప్లేట్లో కొంచెం అంత గంధము పోసేసి ఆ గంధంలో ఏంటంటే ఐదు రూపాయల బిల్లని పెట్టండి. గంధంతో ఐదు రూపాయలకు బొట్టు పెట్టేసి కూడా మనం పెట్టుకోవచ్చు. లేదంటే ఆ ప్లేట్లో చిన్న ప్లేట్లో ఏంటంటే చిటికెడంత మనము గంధాన్ని పోసేసి కూడా చక్కగా ఏంటంటే అందులో ఈ ఐదు రూపాయల బిళ్ళలు పెట్టి కూడా మనము లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోవచ్చు. లేదంటే ఇతర ఎవరైనా సరే మీరు ఎవరినైతే ఇష్టపడతారో ఆ దేవతల ముందు లేదంటే ఆ దేవుళ్ళ ముందు పెట్టుకొని చక్కగా ఏంటంటే సంకల్పం చెప్పుకోవాలి, పూజ గదిలో పెట్టుకోవాలి. మీ ఇష్టాన్ని బట్టి మీరు కొబ్బరికాయ కొట్టుకోవచ్చు. లేదంటే పూలని అంటే మన ఇష్టాన్ని బట్టి మనం ఇంకా మన దగ్గర దొరికే పూలను కూడా మనం సమర్పించుకోవచ్చు. ఇలా చేసేసి చక్కగా ఏంటంటే ఐదు రూపాయల బిళ్ళ గంధంతో సమర్పిస్తే చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. గంధం అనేది సువాసనను కలిగి ఉంటుందన్నమాట. గంధము స్వచ్ఛమైనదిగా పరిగణిస్తూ ఉంటారు. గంధం అనేది విడిపోని పదార్థం కాబట్టి గంధంతో ఈ ఐదు రూపాయలకు బొట్టు పెట్టి కూడా పెట్టడం వల్ల కూడా మంచి శుభ ఫలితాలు వస్తాయన్నమాట. చాలా అధికంగా మనకు ఫలితాలు రావటానికి కూడా అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే ధన సమస్య తీరిపోవటానికి చాలా అద్భుతమైన పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇలా ఐదు రూపాయల బిల్లని పెట్టేసిన తర్వాత మీరు సంకల్పం చెప్పుకోండి. అంటే నార్మల్గా మీకు ఏదైతే ధన సమస్య ఉందో, ఏదైతే మీరు ఇబ్బంది పడిపోతున్నారో, బాధపడుతున్నారో డబ్బుకు అంటే సంబంధించిన సమస్యతో, ఆ సమస్య తీరిపోవాలనేసి మీరు ఏంటంటే సంకల్పం చెప్పుకొని ఐదు రూపాయల బిల్లని అమ్మవారి పటం ముందు పెట్టి ఇరవై నాలుగు గంటల పాటు దీన్ని వదిలేయాలి. ఇప్పుడు ఉదయం పది గంటలకు పెట్టుకుంటే రేపు మళ్ళీ మనం పది గంటలకు అంటే గురువారం ఉదయం మీరు పదకొండు గంటలకు పెట్టినా పది గంటలకు పెట్టినా శుక్రవారం ఉదయం అదే సమయానికి మీరు తీసుకోవాలి. ఇలా కనుక తీసుకున్నట్టయితే ఆ యొక్క ఐదు రూపాయల బిల్ల అనేది శక్తివంతంగా మారుతుంది. అలా శక్తివంతంగా మారిన ఈ ఐదు రూపాయల బిల్ల ఏంటంటేనండి చాలా వరకు కూడా మనకు ఫ్యూచర్ ఇస్తుందన్నమాట. ఎందుకంటే ఇది దైవ అనుగ్రహాన్ని కలిగి ఉంటుంది కాబట్టి ఈ ఐదు రూపాయల బిల్లని మన దగ్గర పెట్టుకున్నా లేదంటే ఈ ఐదు రూపాయల బిల్లని మనతో పాటు ఉంచేసుకున్నా సరేనండి చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఒక్కసారి ఏ వస్తువైనా పర్వాలేదు, అది ధనం కావచ్చు లేదంటే ఇతర వస్తువులు కానీ మనం పూజించిన తర్వాత దాన్ని మన దగ్గర పెట్టుకుంటే మనతో మనకు ఎప్పుడూ కూడా దైవానుగ్రహం ఉంటుందన్నమాట. అలా దేవుడి యొక్క అనుగ్రహం కలిగి మనకు చాలా అద్భుతమైన ఫలితాలు అయితే రావటానికి అవకాశం ఉంటుంది అని మనం చెప్పదగ్గ విషయం కాబట్టి ఈ విధంగా అయితే ఆచరించుకోండి. అంతేకాకుండా ఇంకొకటి ఏంటంటే గనక మనము నిష్ట నియమంతో పరిపూర్ణ నమ్మకంతో చేస్తాం కాబట్టి ఇంకా మనకంతా మంచి జరుగుతుందన్నమాట. ఇది మన దగ్గర పెట్టుకున్నప్పటి నుంచి కూడా అండి గుర్తుపెట్టుకోండి, మనకు చాలా చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయన్నమాట. ధన సమస్య తీరిపోవటము, రుణబాధ తగ్గటము, అలానే కాకుండా ఏంటంటే డబ్బుకు సంబంధించిన సమస్యలు అనేవి మెల్లిమెల్లిగా తగ్గుతాయి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మెల్లిమెల్లిగా తగ్గడానికి అవకాశం ఉంటుంది. కానీ ఒకటేసారి మనకు ధన సమస్య మొత్తం తీరిపోయి కోట్ల డబ్బు మన దగ్గరకు వచ్చి పడుతుందని కాదండి. ఇప్పుడు మనం ఇరవై రూపాయలు ఈరోజు ఖర్చు పెడుతున్నామంటే రేపు పది రూపాయలే ఖర్చు పెట్టొచ్చు. అలా మనము చిన్న చిన్నగా మెల్లిమెల్లిగా ఏంటంటే మన సమస్యలు మనం తొలగించుకోగలుగుతామన్నమాట. అలా తొలగించుకోవటానికి ఉపయోగపడే పరిహారమే ఈ ఐదు రూపాయల బిళ్ళ పరిహారం అని కూడా మనకు పురాణ గ్రంథంలో కూడా చెప్పబడుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా అయితే మీరు ఆచరించుకొని చక్కగా ఫలితం అనేది పొందండి. కేవలం ఐదు రూపాయల బిళ్ళతో మాత్రమే చేయాలి. మిగతా అంటే బిళ్ళలు ఇప్పుడు రెండు రూపాయల బిళ్ళ, రూపాయి బిళ్ళ ఆ ప్లేస్లో పెట్టేసి చేస్తే మాత్రం ఫలితాలు రావు. గుర్తు పెట్టుకోండి. ఎక్కువగా ఫలితం రావాలంటే మనకు నార్మల్గా ఏంటంటే గోల్డెన్ కలర్లో ఉండే ఐదు రూపాయల బిళ్ళలు ఉంటాయండి. చాలామంది చూస్తూ ఉంటారు. కొంతమంది దగ్గర ఉంటాయి, కొంతమంది దగ్గర ఉండవు. ఉన్నవాళ్ళు మాత్రం దానితో చేయండి. ఒకవేళ మీ దగ్గర లేదంటే నార్మల్గా మన ఇంట్లో ఉండే ఐదు రూపాయల బిళ్ళతో కూడా మనం చేయొచ్చు. ఇప్పుడు మనం బంగారు రంగులో ఉండే ఐదు రూపాయల బిళ్ళతో చేస్తే ఏంటంటే అది దైవానికి అంకితం చేయబడుతుంది అనమాట. అది దేవుడికి సంబంధించిన రూపంగా భావించబడుతుంది అనమాట ఐదు రూపాయల బిళ్ళ. అంటే లక్ష్మీదేవికి ఇష్టకరంగా భావించబడుతుంది. కొన్ని దేవతలకు ఏంటంటే ఇష్టంగా భావించబడుతుంది అలా బంగారు రంగులో ఉండే ఐదు రూపాయల బిళ్ళ. అందుకే కొన్ని పరిహారాలలో ఏంటంటే బంగారు రంగులో ఉండే ఐదు రూపాయల బిళ్ళకు చాలా ప్రాధాన్యత ఇస్తారనమాట. కావున ఒకవేళ మీ దగ్గర అలాంటిది ఉన్నట్టయితే దానితో చెయ్యండి. అలాంటిది మా దగ్గర లేదండి అనుకుంటే మాత్రం నార్మల్గా ఇంకా మన దగ్గర ఉంటాయి కదండి ఐదు రూపాయల బిళ్ళవు, పాతవో కొత్తవో ఏవైనా పర్వాలేదు, అవి తీసేసుకొని పరిహారం అయితే చెయ్యండి. కానీ గంధంతో బొట్టు పెట్టి కూడా మీరు సమర్పించవచ్చు. ప్లేట్లో చిటికెడంత గంధం అంటే పోసేసి ఐదు రూపాయల బిళ్ళ ఆ గంధంలో పెట్టి కూడా అమ్మవారికి మీరు అమ్మవారి పటం ముందు పెట్టుకోవచ్చు. కానీ చిన్న ప్లేట్ తీసుకోండి. ఒకవేళ ప్లేట్ అంటే కుదరని పక్షాన మనం ఒక తమలపాకులో కూడా పెట్టుకొని పెట్టవచ్చండి. ఇలా చేయటం వల్ల కూడా మనకు ఫలితాలు అయితే వస్తాయన్నమాట. ఈ విధంగా కూడా మీరు ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొంది చూడండి. చాలా చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. ఇది మొదటి పరిహారం. ఇది ఖచ్చితంగా ఆచరించండి. ధన సమస్య తీరిపోయి అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా కలిగి ఇంకా మీకు ధనం అనేది రావటం ప్రారంభమవుతుంది. నాలుగు రూపాయలు మీ దగ్గర మిగలటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇంకా అలాగే కాకుండా మీకైతే మంచి శుభమైతే మీరు చూడగలుగుతారు, శుభ ఫలితాన్ని పొందగలుగుతారు. ఇక రెండో పరిహారానికి వచ్చినట్టయితే ఇది కూడా ఐదు రూపాయల బిళ్ళతోనే చెయ్యాలి. ఇదేంటంటే దానం ఇవ్వటం అనమాట. అంటే ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, ఒక చెయ్యితో ఇస్తే ఇంకొక చెయ్యితో అంటే మన దగ్గరకు వస్తూ ఉంటుంది డబ్బు. ఎప్పుడు కూడా దానం చేస్తే అది రెట్టింపు అవుతుంది, గుర్తుపెట్టుకోండి. కొంతమంది మనం చూస్తూ ఉంటామండి, మన పక్కనే ఉంటారు, మనకు తెలిసిన వాళ్ళు, మన ఇంట్లో కూడా కొంతమంది ఉంటారు. ఎంత పీసినార్లు ఉంటారంటే కనుక రూపాయి అంటే వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళిపోతే ప్రాణం పోయినట్టు చేస్తారు. అదే వారి దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా పోకూడదు. వేరే వాళ్ళ దగ్గర నుంచి ఎంతో డబ్బును ఆశిస్తూ ఉంటారు. దేవుడు ఎప్పుడు కూడా వారికి ఏంటంటేనండి ఎప్పుడు ఏదో ఒక రోగాన్ని ఇస్తూనే ఉంటాడనమాట. ఎందుకంటే కనుక ఎప్పుడైతే అంటే నువ్వు దానం చేస్తూ ఉంటావో నీకు దానం కంటే కూడా విలువైంది నీకు దక్కుతుంది. అంటే అంతకంటే కూడా ఎక్కువగా డబ్బు నీకు దక్కటానికి అవకాశం ఉంటుందని కొన్ని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. దానం చేస్తే డబ్బు రెట్టింపు అవుతుంది, ఒక విషయం గుర్తుపెట్టుకోండి. అంటే ఇక్కడ దానం చేయటం అంటే ఓ వేలకు వేలు దానం చేయమని కాదండి. మన దగ్గర ఇప్పుడు రూపాయి ఉందనుకోండి, మనం ఇప్పుడు పది రూపాయలు సంపాదిస్తే అందులో ఒక రూపాయి మనం దానం చేయడం వల్ల ఏమీ కాదనమాట. రూపాయిని దానం చేయొచ్చు, రెండు రూపాయలని దానం చేయొచ్చు. లేని వాళ్ళని చాలామంది చూస్తూ ఉంటాము. గుర్తుపెట్టుకోండి, దానం చేయటం అంటే కనుక ఎవరికి పడితే వారికి మాత్రం నిజంగానే దానం చేయకూడదు. కాళ్ళు చేతులు బాగుండి వారు కష్టం చేసుకునేంత కష్టం చేసుకునేంత ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకైతే మనం ఎప్పుడు దానం చేయకూడదు. బాగా ముసలి వాళ్ళని మనం చూస్తూ ఉంటాం, చిన్నపిల్లల్ని చూస్తూ ఉంటాం, వారు కాయా కష్టం చేసుకోలేకపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్లకు దానం చేస్తే భగవంతుడి యొక్క రూపం అన్నమాట వారు. దేవుడు ఎప్పుడూ కూడండి పేదవారి దగ్గర ఉంటాడని చెబుతూ ఉంటాయి కొన్ని శాస్త్రాలు. కాబట్టి మనం ఇలా పేదవారికి లేని వారికి దానం చేస్తే అది భగవంతుడికి చేరుతుందని కూడా శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. ఇప్పుడు ఏదైనా సమస్య ఉంది, ఏదైనా ఇబ్బంది ఉంది, ఆ ఇబ్బంది ఆ సమస్య తీరిపోవాలని మనం సంకల్పం చెప్పుకుని ఐదు రూపాయలను మనం గురువారం తిథి రోజున దానం చేస్తే మనకు మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. చాలా చాలా అద్భుతమైన ఫలితం అనేది రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి, మీకు ఎంత పెద్ద సమస్య ఉండని, ఎలాంటి సమస్య ఉండని, అది ఎంత కష్టంలో ఉన్న సమస్య అయినా సరేనండి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీరు ఎగ్జామ్ రాయడానికి పోతు అంటే వెళ్తున్నారు, సపోజ్ మనం చెప్పడం జరుగుతుంది, ఆ ఎగ్జామ్ సక్సెస్ అవ్వాలని మీరు ఏంటంటే ఐదు రూపాయలను మీరు సంకల్పం చెప్పుకొని మేము మంచిగా ఈ ఎగ్జామ్ రాయాలి, ఎగ్జామ్ నుంచి మేము బయటపడాలి, ఎగ్జామ్ పాస్ కావాలనేసి ఐదు రూపాయలను మీరు ఎవరికైనా పేదవారికి దానం ఇచ్చి వెళ్ళండి. ఖచ్చితంగా అండి మీరు మార్పుని చూస్తారు. లేదంటే మీకు ఏదైనా ఇబ్బంది ఉంది, ఏదైనా మీరు కొనుగోలు చేయడానికి పోతున్నారు, లేదంటే ఏదైనా కష్టంలో ఉన్నారు, ఆ కష్టం వెళ్ళిపోవాలని కూడా ఒక ఐదు రూపాయలను గురువారం తిథి రోజున దానం చేస్తే తప్పకుండా ఆ కష్టం తీరుతుందనమాట. ఎంత మంచి రిజల్ట్ని చూస్తారంటే కనుక మీరు ఆశ్చర్యపోతారండి. అంత మంచి రిజల్ట్ అయితే రావటం మీ కళ్ళతో మీరు చూడగలుగుతారు. మీరు ఈరోజు ఐదు రూపాయలు దానం చేస్తే రేపు భగవంతుడు మీకు పది రూపాయలను ప్రసాదిస్తాడనమాట. కాబట్టి ఏంటంటే గురువారం తిథి రోజున ఖచ్చితంగా మీకు ఎంత పెద్ద కష్టం ఉన్నా, ఎంత పెద్ద సమస్య ఉన్నా సరే సంకల్పం చెప్పుకోండి, ఇష్టదైవాన్ని అంటే ఒకసారి మీ మనసులో స్మరించుకోండి, అంటే తలుచుకోండి. అనంతరం ఐదు రూపాయలను దానం చేయండి. ఇలా మీరు గురువారం కనుక ఇలా దానం చేస్తే మీకు చాలా చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అది చూసి ఆశ్చర్యపోతారు. తర్వాత మీరే అంటారండి బాగా చెప్పారు, చాలా బాగా అర్థమైందని. ఎందుకంటే అంత మంచి రిజల్ట్ అయితే మీరు పొందటానికి అవకాశం ఉంటుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం అన్నమాట.